నాగచైతన్య శోభిత ధూళిపాళ్ళ వివాహం తర్వాత తొలిసారిగా బయటకు వచ్చి శ్రీశైలం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కొత్త జంట వెంట అక్కినేని నాగార్జున గారు కూడా ఉన్నారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో నాగచైతన్య శోభితతో కలిసి నాగార్జున గారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఫోటోలు వీడియోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో పెళ్లి రోజు శోభిత తల్లి పెట్టిన షరతులు ఏంటి, ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ అక్కినేని ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. శోభిత ధూళిపాళ్ళ మే 31న గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించింది. తండ్రి పేరు వేణుగోపాలరావు, తల్లి పేరు శాంతా కామాక్షి. తండ్రి నావీలో ఇంజనీర్ కాగా తల్లి ఉపాధ్యాయురాలు. చిన్నతనంలో తెనాలిలో కొన్నాళ్లు ఉన్నాక ఆ కుటుంబం వైజాగ్ కు షిఫ్ట్ అయింది. అలా శోభిత అక్కడ Little Angel School, Visakha Valley స్కూల్లో చదివింది. ఇక శోభిత చిన్నప్పటి నుంచి చదువులో బాగా యాక్టివ్ గా ఉండేది. అలాగే వారింట్లో సంస్కృతి సాంప్రదాయాలకి బాగా ఇంపార్టెన్స్ ఇవ్వడంతో శోభిత వైజాగ్ లోని కూచిపూడి నాట్యం కూడా నేర్చుకుంది. ఇంకా శోభితకి ఒక చెల్లుంది, ఆమె పేరు సమంత. అలా వైజాగ్ లో +2 పూర్తయ్యాక ఉన్నత చదువుల కోసం ముంబైకి వెళ్లి ముంబైలోని HR college of commerce లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఇక అక్కడ కాలేజీలో చదువుతున్న టైంలో మిస్ ఇండియా పోటీలకి ఎంపికలు జరుగుతున్నాయి. అయితే శోభితకు అప్పటి వరకు మోడలింగ్ పై, నటనపై అస్సలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న ఆమె ఫ్రెండ్ సపోర్ట్ తో ఆ పోటీల్లో పాల్గొనాలని డిసైడ్ అయింది. అది కూడా తాను గెలుస్తాననే లక్ష్యంతో పాల్గొనలేదని, కాలేజీలో అటెన్షన్ తన వైపు తిప్పుకోవాలనే కోరిక తనపై ఉండేదని శోభిత ఒక ఇంటర్వ్యూలో గతంలో చెప్పుకొచ్చింది. అలా మిస్ ఇండియా పోటీలో భాగంగా ఫెమినా మిస్ ఇండియా ఆడిషన్స్ లో పాల్గొని 2013 Femina Miss India South title ని సంపాదించుకుంది. తర్వాత మిస్ ఇండియా పోటీలో డైరెక్ట్ ఎంట్రీ అందుకుని మిస్ ఇండియా పోటీల్లో రెండవ స్థానంలో నిలిచింది. ఇక ఆ తర్వాత శోభితకి కింగ్ ఫిషర్ క్యాలెండర్ ఫోటోషూట్ లో పాల్గొంది. ఆ ఫోటోషూట్ తర్వాత శోభిత మెల్లగా మోడలింగ్ వైపు వచ్చి ఫ్యాషన్ షోలో పాల్గొనేది. అదే క్రమంలో పలు అడ్వర్టైజ్మెంట్లకి ఆడిషన్స్ ఇవ్వడంతో షాంపూ అడ్వర్టైజ్మెంట్ కి ఆడిషన్స్ కి వెళ్తే నువ్వు బ్యాక్గ్రౌండ్ లో కూడా పనికిరావని ఎగతాళి చేశారు. అయినా శోభిత తన టాలెంట్ ని నమ్ముకుని ఉండడంతో కెరియర్ కోసం బాగా ట్రై చేసింది. ముంబైలోని పలు అడ్వర్టైజ్మెంట్ల కోసం ఆడిషన్స్ ప్రకటనల కోసం తెలుసుకుని అక్కడికి వెళ్ళింది. అలా కొన్ని రోజుల తర్వాత కాస్టింగ్ ప్రొడక్షన్స్ డేటాబేస్ లో శోభిత డీటెయిల్స్ నమోదు కావడంతో అలా కొన్ని ఆఫర్లు రావడంతో పలు యాడ్స్ లో నటించింది. ఇక మోడలింగ్ చేస్తున్న టైంలో 2016లో ఒక సినిమా కోసం నటీనటులు కావాలని ప్రకటన చేసి ఆడిషన్ ఇచ్చేందుకు శోభిత వెళ్ళింది. నిజానికి శోభితకి అక్కడికి వెళ్ళాక కూడా ఏ డైరెక్టర్ కోసం ఏ సినిమా కోసం ఆడిషన్ చేస్తున్నానో కూడా తెలియదు. కానీ అక్కడ ఒక 45 నిమిషాల పాటు వివిధ స్టిల్స్ లో ఎక్స్ప్రెషన్స్ లో ఆడిషన్స్ ఇచ్చింది. అలా మరుసటి రోజే అనురాగ్ కశ్యప్ డైరెక్ట్ చేస్తున్న రమణ్ రాఘవన్ 2 సినిమాలో సెలెక్ట్ అయినట్లు ఫోన్ వచ్చింది. ఇక ఆ సినిమాలో శోభిత నటనకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఆ తర్వాత 3 సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఇక ఆ తర్వాత తెలుగులో అడవి శేషుతో మేజర్ సినిమాలో నటించి భారీ ఘన విజయాన్ని అందుకుంది. ఇదే సినిమా సక్సెస్ మీట్ లో నాగచైతన్యతో పరిచయం, ఆ తర్వాత పరిచయం కాస్త నిదానంగా ప్రేమగా మారి డిసెంబర్ 4వ తారీఖున చైతన్య శోభితాల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. బుధవారం రాత్రి 8:15 నాగచైతన్య శోభిత ధూళిపాళ్ళ మెడలో 3 ముళ్ళు వేసి భార్యాభర్తలుగా మారారు. ఓ పక్క నాగచైతన్య పెళ్లి కొడుకుగా పట్టుపంచ లాల్చీలు ఎంతో చక్కగా కనపడితే, మరో పక్క శోభిత ధూళిపాళ్ళ పెళ్లి కూతురుగా బంగారు వర్ణంలో మెరిసిపోయే బంగారు జరీతో నేసిన కంచిపట్టు చీరలో మెరిసిపోయిందని చెప్పాలి. ఇక ఈ పెళ్లికి టాలీవుడ్ ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు హాజరై సందడి చేశారు. ఇక పెళ్లికి ముందు శోభిత ధూళిపాళ్ళ తల్లి గారు కింగ్ నాగార్జున గారికి పెట్టిన కండిషన్స్ తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. శోభిత ధూళిపాళ్ళ తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టు పెరిగిన అమ్మాయి అవ్వడానికి మోడల్ గా, మిస్ ఇండియాగా, ఇంటర్నేషనల్ వైడ్ ఫేమ్ ని, అంతేకాకుండా వెండితెర మీద యాక్ట్రెస్ గా కూడా రాణిస్తున్నప్పటికీ ఆవిడ కుటుంబ సాంప్రదాయం పద్ధతులు అచ్చమైన బ్రాహ్మణ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే నాగచైతన్యను పెళ్లి చేసుకుంటాను అని చెప్పినప్పుడు శోభిత ధూళిపాళ్ళ తల్లిదండ్రులు కూడా ముందు ఎలాంటి అభ్యంతరాలు తెలియజేయలేదు. పైగా శోభిత మీద ఉన్న నమ్మకం, అంతేకాకుండా ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నది ప్రముఖ సినీ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కావడంతో శోభిత తల్లిదండ్రులకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఆ మాటకొస్తే చిన్న కూతురు పెళ్లి కూడా అలానే జరిగిందని చెప్పాలి. ప్రేమ వివాహాన్ని అంగీకరించిన తల్లిదండ్రులు ముఖ్యంగా శోభిత పెళ్లి విషయంలో శోభిత తల్లి గారికి ఎన్నో కోరికలు ఉన్నాయట. బ్రాహ్మణ సాంప్రదాయ పద్ధతిలో పుట్టు పెరగడంతో ముఖ్యంగా తమ పెళ్లి పద్ధతుల్ని తూచా తప్పకుండా పాటించే ఆవిడ నాగార్జున గారికి ఒక కండిషన్ పెట్టిందట. బ్రాహ్మణ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వారు అవడంతో తమ కూతురు పెళ్లి కూడా సరిగ్గా అలానే జరగాలని నిర్ణయించుకుందట. పైగా శోభిత ధూళిపాళ్ళ తల్లి అయిన రుక్మిణీదేవి గారు పెళ్లి విషయంలో నాగార్జున గారికి కొన్ని కండిషన్లు పెట్టారట. అవేంటి అంటే తన కూతురు పెళ్లి చక్కగా పద్ధతిగా వేద మంత్రోచ్చారణల మధ్య వేద పండితుల సమక్షంలో జరగాలని, పెళ్లి తంతువు ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే దాదాపు 8 గంటల పాటు కొనసాగుతూ ఉంటుందని, బ్రాహ్మణ సాంప్రదాయ పద్ధతిలో గౌరీ పూజ, ఆ తర్వాత ఎదురుకోళ్లు సార్థకం, కాశీయాత్ర, ఆ తర్వాత వరుడి పూజ, దాంతో పాటు మధుపర్కాలు, కన్యాదానం, ఆ తర్వాత జీలకర్ర బెల్లం, తర్వాత మంగళ సూత్రధారణ, ఆ తర్వాత నాగబల సదస్యం, అరుంధతి నక్షత్రం, ఇలా ఎన్నో ఉంటాయని ప్రతిదీ చాలా పద్ధతిగా తమ ఇంటి సాంప్రదాయ పద్ధతిలో జరగాలని చెప్పారట. పైగా మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పెళ్లి ముహూర్తానికి ఒక్క నిమిషం కూడా అటు ఇటు కాకుండా 8:15 ఖచ్చితంగా వధూవరులు జీలకర్ర బెల్లం పెట్టించాలని వేద పండితులను వాళ్ళే తీసుకువస్తామని, తమ కుటుంబంలో కొన్ని తరాలుగా ఫాలో అవుతున్న కొంతమంది పండితుల్ని తీసుకువచ్చి హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోస్ లో పెళ్లి జరిపించాలని నిర్ణయించుకుందట. ఇక ఇదే విషయాన్ని నాగార్జున గారితో చెప్పడం జరిగింది శోభిత ధూళిపాళ్ళ తల్లి గారు. అలా జరగడం వల్ల వధూవరుల జీవితాలు ఎలా ఉండబోతున్నాయో అని కొన్ని తరాలుగా తమ కుటుంబ నేపథ్యంలో జరుగుతున్న తంతుని ఎక్కడ ఆపకుండా ఇలాగే కొనసాగిస్తూ రావడం వలన కుటుంబంలోని భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉంటున్నామని, అలానే నమ్ముతూ ఉంటామని, అందుకే తన కూతురు పెళ్లి కూడా అలానే జరిపించాలని నిర్ణయించుకున్నామని చెప్పడంతో నాగార్జున గారు కూడా ఆవిడ నిర్ణయానికి గౌరవించారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్?